శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మండలం చలివెందులకు చెందిన కరణం కీర్తన శర్మ అనే అమ్మాయి బెంగళూరు గీతం యూనివర్సిటీ టాపర్గా నిలిచి గోల్డ్ మెడల్ సాధించింది. అంతేకాకుండా బీటెక్ సిఈసి బ్రాంచ్లో సైతం టాపర్గా నిలిచి మరో గోల్డ్ మెడల్ సాధించి యూనివర్సిటీ స్థాయిలో మొత్తం రెండు గోల్డ్ మెడళ్లు సాధించింది. బెంగళూరు గీతం యూనివర్సిటీ ప్రాంగణంలో పదహైదవ స్నాతకోత్సవం శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ స్నాతకోత్సవానికి గీతం విశ్వవిద్యాలయం ఉపకులపతి Dayanand, Vande Bharat Express visionary engineer Shri Sudhanshu Mani, Padmashri award గ్రహీత శ్రీలీలా శాంసన్ తదితర అతిరథ మహారథులు హాజరయ్యారు. స్నాతకోత్సవంలో పీజీ, బీటెక్ పూర్తి చేసిన విద్యార్థులకు వివిధ విభాగాల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు గోల్డ్ మెడల్స్ అందజేయడంతో పాటు డిగ్రీ పట్టాలు అందజేశారు. యూనివర్సిటీ టాపర్గా గోల్డ్ మెడల్ అందుకున్న కీర్తన శర్మ హిందూపురంలో ఈనాడు యాడ్స్ ఇన్ఛార్జ్ దళపతి శర్మ కుమార్తె కావడం గమనార్హం. ఇదిలా ఉంటే అనంతపురం జిల్లా బ్రహ్మసముద్రం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఫార్మాసిస్ట్గా పనిచేస్తున్న ఉమా మహేష్ కుమార్తె సాయి గౌతమి, మదనపల్లికి చెందిన చరితలు సిఎస్సి బ్రాంచ్లోని ఏఐఎంఎల్ విభాగంలో అత్యుత్తమ మార్కులు సాధించారు. వీరిని వారి కుటుంబ సభ్యులు, బంధువులతో పాటు అధ్యాపకులు అభినందించారు.
Sai Gautami, Eniginti Charitha.